సో
సార్, ఇప్పుడు ఈ కొబ్బరి ఈ ఎండాకాలంలో చెప్పినట్టుగా అన్నారు, ఈ కొబ్బరి బోండాలు అవి తాగటము, మజ్జిగ, వాటరు, జ్యూసు, పుచ్చకాయ, అలాగే మన తాటి ముంజలు, ఇవన్నీ హెల్త్ని ఇచ్చేవంటారా?
పుచ్చకాయ మంచిది.
సో మన ఏజింగ్ని కూడా కాపాడతాయి.
అంటే ఇన్ జనరల్ అది ఒకరోజు ఒక గంట చేస్తే కాదండి. ఇన్ జనరల్ మన బాడీ మొదటి నుంచి కనుక మనం అదే కార్యక్రమంలో కనుక ఉంటే కొంత లివరేజ్ ఇస్తుంది.
సో మీరు బేసిక్గా ఈస్థెటిక్ సర్జన్ కాబట్టి సర్జరీ గురించి మాట్లాడుకుందాం. ఈలోపు మామూలుగా మీరు వ్యాయామం గురించి మంచి టాప్, వ్యాయామం, ఆహారము, ఆలోచన విధానం గురించి మీరు తీసుకొచ్చారు మనిషి అందంగా యవ్వనంగా కనిపించడానికి. అయితే వ్యాయామం చేసేవాళ్ళు రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ క్రమశిక్షణగా ఉండేవాళ్ళు వాళ్ళ వయసు కంటే ఒక తొమ్మిది సంవత్సరం నైన్ ఇయర్స్ తక్కువ కనిపిస్తారని ఎక్కడో చదివాను సార్. అది ఇది కరెక్ట్?
అంటే కొంతవరకు కరెక్టేనండి. దాంట్లో కూడా ఏదైనా అతి ఎక్కువైతే మంచిది కాదు అనేది కూడా ఉంది కదా.
అవును.
సో ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఎక్కువ ఎక్సర్సైజ్ చేసి జిమ్ముల్లోనూ వీటిల్లోనూ వెయిట్ లిఫ్ట్ చేసే వాళ్ళ మొహం కనుక చూస్తే మీరు, వాళ్ళకి ఎక్కువ ముడతలు ఉంటాయి మొహం మీద. ఎందుకు అని కనుక మీరు దాని డీటెయిల్స్లోకి వెళ్తే, నెంబర్ వన్, వాళ్ళ అవసరానికన్నా ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఫ్యాట్ని తగ్గించడానికి ట్రై చేస్తారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మనం నేర్పించే మన ట్రైనర్ కానివ్వండి, మన మీద కూడా ఎలా పెడతాడంటే, లాస్ట్ మూడు సార్లు అమ్మ చేయండి, రెండోసారి చేయండి, మూడోసారి చేయండి అన్నప్పుడు ఇలా ముక్కి బాగా మొహం మీద ముడతలు తెచ్చుకుని మొహాన్నంతా కుంచుకునేటట్టు చేసి వెయిట్ని తోయిద్దామనో లేదా పరుగు చివరిలో మనం దీన్ని పట్టుకోలేక ఫేస్ మీద ఎక్స్ప్రెస్ చేయటమో జరుగుతుంది అనమాట. అలాంటివి చేయటం ద్వారా మీకు ఫేస్ మీద ముడతలు ఎక్కువ అవుతాయి. అందుకని మీరు ఏ ఒక్కటి అంటే ఏదైనా సరే ప్రతి దానికి ఒక లిమిటేషన్ అనేది ఉందండి.
అతిగా వెళ్ళకూడదు,
ఏదైనా అతిగా చేయకూడదు, అతిగా నిద్రపోకూడదు, అందుకని అతిగా మేల్కొని ఉండకూడదు,
అతిగా వ్యాయామం చేయకూడదు, అతిగా తినకూడదు,
అతిగా తినకూడదు, అందుకని తినకుండా ఉండకూడదు, అతిగా వ్యాయామం చేయకూడదు, అందుకని అసలు ఏమీ చేయకుండా ఉండకూడదు,
ఏదైనా కానీ అన్నీ చేయాలి, అన్నీ అనుభవించాలి, మితంగా ఉండాలి.
మితంగా ఉండాలి.
తర్వాత సార్
సో యూజువల్గా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా నేను చాలామంది సెలబ్రిటీస్ చెప్తుంటాను, మీరు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు don't try to bring your exercise on to your face. అన్ఫార్చునేట్గా మనకి ఏంటంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇట్లా చూస్తే ఏదో ఫేషియల్ యోగా అంటారు. సో ఫేస్ని కదిలితే ఫేస్ యంగ్గా అయిపోతుంది. అవన్నీ సైంటిఫిక్ నాలెడ్జ్ ప్రకారం అయితే బోగస్.
ఈ సందర్భంలో మీ సబ్జెక్ట్లోకి వస్తే ఫేస్ చాలామంది వయసు వయసుని అంచనా వేయటంలో చాలా కొంతమంది వాళ్ళ వయసు కంటే చాలా తక్కువ కనిపిస్తారు, కొంతమంది వాళ్ళ వయసుకు సమానంగా కనిపిస్తారు, కొంతమంది ఎక్కువ కనిపిస్తారు. దానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఇందులో జుట్టు లేకపోవటం కానీ, ఎక్కువ లావుగా ఉండటం కానీ, తర్వాత ఈ డబల్ చిన్ను ఉండటం కానీ, ఇలాంటి కారణాల వల్ల కొంతమందిని మనం ఏజ్ని కరెక్ట్గా అంచనా వేయలేకపోతాం. ఇందులో భాగంగా సరే మీరు మీ సర్జరీలో హెయిర్ చేస్తారు, అలాగే ఈ ఫేస్ అప్లిఫ్టింగ్ అనేది అంటారు కదా, దీన్ని ఎలా చూడాలి సార్?
Face lift ఫేస్ లిఫ్ట్ అనే దానికంటే మామూలుగా మా స్పెషాలిటీలో అయితే కనుక మేము చేసేది అయితే సర్జికల్ ఫేస్ లిఫ్ట్ అంటాం. సర్జికల్ ఫేస్ లిఫ్ట్ అంటే దానికి ఒక కోత పెడతం ద్వారా ఈ చెవి దగ్గర కోత పెట్టి దాన్ని ఫేస్ భాగాల్లోకి వెళ్ళి వాటిని కొంచెం లా టైట్గా లాగి కుట్టి ఆ ఎక్సెస్గా లూజ్గా ఉన్న చర్మాన్ని తీసేయటం. ఇది బేసిక్. అంటే రామాయణాన్ని మూడు ముక్కల్లో చెప్పు అంటే కనుక చెప్పే విధానం.
అదే
దీంట్లో అనేక విధానాలు ఉన్నాయి. ఈ face lift, superficial face lift, minimal access face lift, non surgical lift, laser, అదే మాదిరిగా ఇట్లన్నిటికీ వేరియస్ వాటికి వేరియస్ విధానాల్లోనూ ఉంటాయి, వేరియస్గా మనకి రిజల్ట్స్ ఉంటాయి. అన్నీ ఒకే రిజల్ట్గా ఉండాలని లేదు.
ఏది బెస్ట్ సార్ వీటన్నింటిలో the best suggestable మెడికల్గా as a doctor?
బెస్ట్ అంటేనండి అంటే పేషెంట్ని చూసి వాళ్ళ మీద మనం డెసిషన్ చెప్పాలి కానీ అంటే ఒక మందు అందరికీ మంచిది అని చెప్పలేం. అంటే
సో వాడి health condition, body constitution
constitution బట్టి. అంటే మీరు అడిగిన ప్రశ్నకు ఊరికే మామూలుగా దేవుడు ఎవరి ప్రశ్నాపత్రం వాళ్ళకి ఇస్తాడు, కానీ మనం పక్క వాళ్ళని కాపీ కొడదాం అనుకుంటాం. అంటే నా పక్క ఇంటాడికి ఆ కారు ఉంది, నా పక్క ఇంటాడికి ఇది ఇంత గొప్పగా ఉన్నాడు అనే దీంతో. సో ఆ ప్రశ్నలు నాకు రావు అన్నమాట. అందుకని నేను క్వాలిఫై కాను.
అది
అందుకని నా ప్రశ్నలు చూసుకుని నేను ఆన్సర్ చెప్పాలి.
అంతే.
సో అదే మాదిరిగా అట్లా పేషెంట్ని చూసి ఆ పేషెంట్కి ఏది కరెక్ట్గా ఉంటుంది అనేది మనం నిర్ధారించి చెప్పాలి కానీ ఒక సర్జరీనే అందరిలోనూ బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పలేము.
సో మనిషి మనిషికి వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి, వాళ్ళ ఆరోగ్య అనారోగ్య సమస్య పరిస్థితులను బట్టి అవి మా మార్పులు చేర్పులు చేస్తారు.
తత్వాన్ని బట్టి ఎగ్జాక్ట్లీ అది
అంటే ఈ ఈ ఫేస్ లిఫ్టింగ్లో ఏమేం జరుగుతాయి సార్? అంటే
అదేనండి ఇందాక మీరు అన్నట్టుగా కొంత ఏంటంటే ఇప్పుడు జుట్టు లేదనుకోండి, జుట్టు పెట్టించుకుంటాం. లేదు జుట్టు ఉంది తెల్లబడింది, దానికి రంగు వేయించుకుంటాం. సో రంగు వేయించుకుంటే కొంచెం యంగ్గా కనపడతాం. అదే రంగు వేయించకపోతే కొంచెం ఏజ్ ఎక్కువగా కనపడే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు కొన్నిసార్లు salt and pepper finish is also a fashion. Okay, so అందువలన ఆ ఫ్యాషన్ బట్టి కూడా కొన్నిసార్లు
అది వాళ్ళు న్యాచురల్గా ఉన్నాం అనిపించి కొంచెం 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 నలుపు కొంచెం తెలుపు ఉంచేసి చూడటానికి న్యాచురల్గా కనిపించడం కోసం
అవును న్యాచురల్గా అనిపించడానికి చేస్తుంటారు. ఆ తర్వాత ముఖ్యంగా వచ్చేటప్పటికి మనకి కళ్ళు ఎక్కువ శాతం మన అపేరెన్స్ని కంట్రిబ్యూట్ చేస్తాయి. కళ్ళు ఎందుకంటే మనం ఎవరితో మాట్లాడినప్పుడు ఐ కాంటాక్ట్ అంటాం. అంటే మనం వాళ్ళతో కంట్లో చూసి మాట్లాడాలి, అప్పుడు కరెక్ట్గా మాట్లాడినట్టు.
అవును,
అలా కాకుండా అవతల మాట్లాడుతుంటే తలకాయ ఉంచుకుని కింద చూస్తాను మాట్లాడుతుంటే ఎయిదర్ నాకు సెల్ఫ్ సెల్ఫ్ ఎస్టీమ్ సరిగ్గా లేదనో, లేదు నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదనో, అనేక మానసిక రకమైన వీటికి చెప్తారు.
మానసిక
అందుకని మనం కళ్ళ వెంక చూస్తున్నప్పుడు అవతల మనిషి కళ్ళు ఎలా ఉన్నాయి అనేది డెఫినెట్గా గమనిస్తాం.
Eye contact.
Eye contact. So ఈ ఐస్లో ఏంటంటే కంటి పైన ఉన్న కను రెప్ప దగ్గర చర్మం ఎక్కువగా ఉండటాన్ని బ్లెఫరోప్లాస్టీ అనే సర్జరీ ద్వారా కరెక్ట్ చేస్తాం. సుపీరియర్ బ్లె బ్లెఫరోప్లాస్టీ అంటాం.
అంటే దానివల్ల ఏం జరుగుతుంది సార్ మార్పు?
దానివల్ల ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ లూజు చర్మం తక్కువగా ఉండి కరెక్ట్గా మనకి ఇక్కడ చర్మం కరెక్ట్గా లూజ్ లేకుండా కరెక్ట్గా కూర్చుంటే మన కళ్ళు కొంచెం విప్పారిన కళ్ళు అంటాం. అంటే కొంతమంది కళ్ళు అట్రాక్టివ్ అట్రాక్టివ్ కళ్ళు ఆర్ ఫోటోజెనిక్ కళ్ళు అని అంటే ఏంటంటే ఆ చుట్టూ కంటి చుట్టూ ఉన్న పరిస్థితుల ద్వారా మనం దాన్ని జడ్జ్ చేయగలం అనమాట. సో అలా కళ్ళు కలగడానికి అదే మాదిరిగా కంటి కింద కూడా మన సినిమా వాళ్ళు చాలామంది క్యారీ బ్యాగ్స్ అని ప్రతి తాగుబోతుకి బ్యాగ్స్ ఉంటాయి అన్నట్టు చూపిస్తుంటారు కదా.
అవును.
సో ఆ క్యారీ బ్యాగ్స్ లాంటి వాటిని ఫెస్టూన్స్ అంటాం. సో ఈ ఫెస్టూన్స్ని కూడా తీయటం అనేది సర్జరీ ద్వారా చేయొచ్చు. తద్వారా కంటి చుట్టూ ఉన్న చర్మభాన్ని లూజ్ లేకుండా ఒక స్మూత్ షేప్లో చేసి, అలా కాకుండా కళ్ళ చుట్టూ బాగా గుంటలు పడిపోయిన వాళ్ళు ఫిల్లర్స్ అని ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఆ ఇంజెక్షన్స్ ద్వారా ఆ గుంటల్ని ఫిల్ చేసి అక్కడ మనకి స్మూత్గా వచ్చేటట్టు చేసి, సో దాన్ని మనం వాళ్ళు ఇంకా ఉన్న వయసు కన్నా తక్కువ వయసుగా కానీ యంగ్గా కానీ కనపడే విధానంగా చేయటానికి ఒక మార్గం అండి. దీన్నే సుపీరియర్ అండ్ ఇన్ఫీరియర్ బ్లెఫరోప్లాస్టీ అంటారు.
అంటే కళ్ళ కింద నలుపు రావటము, గుంటలు పట్టము.
అదేనండి, గుంటలు, నలుపుదనం వీటిలన్నీ ఈ రెండు టాపిక్స్లోనూ కవర్ చేయొచ్చు.
సార్ కళ్ళు ఇప్పుడు విన్నారు కదా, ఇప్పుడు మామూలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కన్ను ఉంటుంది. కొంతమంది పెద్ద కళ్ళు ఉంటాయి, కొంతమందికి చిన్న కళ్ళు ఉంటాయి, కొంతమందికి యావరేజ్ కళ్ళు ఉంటాయి. కొంతమంది ఫేస్ చూడగానే వాడి కళ్ళే కనిపిస్తాయి మనకి, కొంతమంది ఫేస్ చూడగానే వాళ్ళ ముక్కే కనిపిస్తుంది. అలా ఒకటి మోస్ట్ ప్రామినెంట్గా కొన్ని కనిపిస్తాయి. మామూలుగా మనం చెప్పుకో చెంపకు చారడేసి కళ్ళు, కోటేరు లాంటి ముక్కు,
అందుకే కదా మరి లేడీస్ కాటుకని దాన్ని పక్కకింత పొడుగు లాగి చారడేసి కళ్ళు చేయటానికి, అదే మేకప్ మేకప్ తోటి
అదే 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 చెంపకు చారడేసి కళ్ళు, తర్వాత కోని గీతలు గీసి అవును,
గీతలు లాగేవాళ్ళు కదా పూర్వం. ఇంకెక్కువ ఉండేది, ఇప్పటికీ ఉంది, కాదే అంత ఎక్కువ కాదు.
అదే అంటే నేను మగవాళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నాను. చెంపకు చారడేసి కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, తీర్చిదిద్దినట్టు కనుబొమ్మలు, తర్వాత ఒక ఒక పాల చెక్కిళ్ళు, ఇవన్నీ ఉన్నట్టుగా కొంత అందమైన వాళ్ళని ఇలా వర్ణిస్తారు కదా. ఇవన్నీ మీ సర్జరీ ద్వారా జరుగుతాయా?
కొంతవరకు జరుగుతాయండి, కొంతవరకు జరుగుతాయి. అంటే ఈ ఐబ్రోస్కి కూడా ఇప్పుడు మైక్రో బ్లేడింగ్ అని వచ్చింది. అన్ఫార్చునేట్గా మనకి ఇండియాలో చాలామంది టాటూ చేయించేసుకుంటున్నారు. టాటూ చేయించుకుంటాం కాకుండా ఆ టాటూనే గీతల్లాగా వేయటాన్ని మైక్రో బ్లేడింగ్ అంటాం. సో ఆ మైక్రో బ్లేడింగ్ చేయించుకుంటే మోర్ న్యాచురల్గా ఉంటుంది. అలా కాకుండా ఒట్టి టాటూ లాగా వేయిస్తే ఒక నల్ల రంగు పూసినట్టు ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే మన కంటికి ఏది నిశ్చితంగా తెలుసో వాడు దాన్ని గమనించగలడు. అంటే ఇంగ్లీష్లో ప్రోవర్బ్ ఉందండి, what your brain knows your eyes can see అని.
అసలు మామూలుగా మనం అంటే మీ మీరు డాక్టర్ కదా, మామూలుగా కూడా ఎక్కడ చదువుకున్నాను నేను, చదివాను. మనం చూస్తున్నది కళ్ళతో కాదు బ్రెయిన్తో అంటారు.
అవును,
కళ్ళనే ముందు ఇక్కడ ఈ పార్ట్ ఇక్కడ ఉన్నప్పటికీ కూడా చూసేది కళ్ళు కాదు బ్రెయిన్ అంటారు.
అవును, బ్రెయిన్.
అది కరెక్టేనండి? అది
అంటే మరి ఆ రిజిస్ట్రీ అనేది మరి బ్రెయిన్తోనే కదా
రిజిస్టర్ చేసేది బ్రెయిన్.
అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక మీకు ఇంట్రెస్ట్ కార్ల గురించి అనుకోండి, ఆ కార్ని చూసి ఈ కార్లో ఈ ఫీచర్ ఉంది, ఈ కార్లో ఇది ఉంది, ఈ కార్కి టైర్లు ఉన్నాయి, ఈ కార్కి ఇవి ఉన్నాయి అని అన్నీ చెప్పగలం.
ఆ కలరు
అదే అది ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఏముంది ఏదైనా కారే, ఆ కారు ఎక్కాం ఈ కారు ఎక్కాం, రెండు కార్లే అనుకుంటాం. సో అలా కొన్ని కొన్ని టాపిక్స్. అట్లాగే లేడీస్ ఉన్నారనుకోండి, చీరలో నగలో దాని మీద బాగా కాన్సన్ట్రేటెడ్గా చూస్తారు. అది మామూలు అడిగి చూస్తే కనుక ఏం తేడా ఉంది, దాంట్లో రింగ్ ఉంది, దీంట్లో కొక్కు ఉంది, ఏ ఏదైతే ఏమైంది
అంటే ఈ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని చెప్పేది బ్రెయిన్.
అదే అంటే మనకు ఆ టాపిక్ గురించి తెలిసిన వాళ్ళం కనుక గమనించినప్పుడు we can easily identify what is the problem in that particular face or a particular area.
So అలా బ్రెయిన్ కన్ను కన్నును కన్ను ద్వారా చేస్తుంది.
గమనించగలరు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఐబ్రోస్ని తీర్చిదిద్దచ్చు, కళ్ళను పెద్దగా చేయొచ్చా?
కళ్ళని కూడా కొంత క్యాంథోపెక్సీ అని అంటామండి, దాని ద్వారా కొంత షేపు, మీరు ఇందాక ఏదన్నారు ఏంటి విశాలమైన చేప కళ్ళ, చెంపకు చారడేసే కాకుండా చేపలాంటి కళ్ళు అని కూడా అంటారు కదా.
విశాలమైన కళ్ళు, చంపక చారడేసి కళ్ళు, అవును, మీననేత్ర
సో అంటే అది అలా యాంగిల్లో రావటానికి యా అదే కొంతవరకు జరుగుతాయి, కొన్ని సందర్భాల్లో చేయొచ్చు.
బొమ్మ రవి రవివర్మ బొమ్మ గీసినట్టుగా అవన్నీ సర్జరీ ద్వారా జరుగుతాయి, ఓకే.